పాకిస్తాన్ ఒకవేళ దాడి చేస్తే ప్రతిస్పందన అత్యంత దారుణంగా ఉంటుందని ప్రధాని నరేంద్ర మోదీ అమెరికాకు స్పష్టం చేశారు. పాకిస్తాన్తో ఉద్రిక్తతల నివారణ విషయమై అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో చర్చల సందర్భంగా ప్రధాని మోదీ ఈ మేరకు పేర్కొన్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఉద్రిక్తతలు తీవ్ర రూపం దాల్చితే పూర్తిస్థాయి యుద్ధానికి దారితీస్తుందన్న జేడీ వాన్స్ వ్యాఖ్యలపై స్పందించిన ప్రధాని పాకిస్తాన్ దాడులు చేయకుంటే తాము కూడా సంయమనం పాటిస్తామని చెప్పినట్లు సమాచారం. ఒకవేళ పాకిస్తాన్ ఏదైనా చేస్తే ప్రతిస్పందన అత్యంత దారుణంగా, వినాశకరంగా ఉంటుందని జేడీ వాన్స్కు స్పష్టం చేశారు. అయితే అదే రోజు రాత్రి భారత్లోని 26 ప్రదేశాలపై పాకిస్తాన్ దాడులు చేయగా వాటిని భారత బలగాలు సమర్థంగా తిప్పికొట్టాయి. అనంతరం పాక్ వైమానిక కేంద్రాలపైన విరుచుకుపడ్డాయి. దీంతో కాల్పుల విరమణకు సిద్ధమంటూ పాక్ సైన్యం కోరడంతో భారత్ అంగీకరించింది. అయితే ఎన్ఎస్ఏ స్థాయి చర్చలకు దాయాది దేశం ప్రతిపాదించగా భారత్ తిరస్కరించింది. ఎన్ఎస్ఏ లేదా విదేశాంగ మంత్రి స్థాయి చర్చలు ఉండవని తేల్చి చెప్పిన భారత్ కేవలం డీజీఎంఓ స్థాయి చర్చలకు అంగీకరించింది.